Hello everyone, welcome back to my channel. ఈరోజు సండే. సో ఈరోజు స్పెషల్ ఏంటి అంటే, ఈరోజు కొంచెం హడావిడిగా ఉందన్నమాట. సో ఈరోజు పోహాతో సండే స్టార్ట్ చేయబోతున్నాను. So let's see how to make poha.
Poha అంటే నథింగ్ బట్ మన అటుకులు ఉప్మా అండి. పోహా అని హిందీ వాళ్ళు అంటారు కాబట్టి అది అలా అలవాటైపోయింది. సో దీనికోసం మా దొడ్లో ఉన్న కరివేపాకు తెంపి, ఇలా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేస్తే దాని స్మెల్ చాలా అద్రిపోతుంది అనమాట. సో అవన్నీ అలా కట్ట కట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. అటుకులు ఉప్మాకి టేస్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి ఏనండి. అవి రెండు లేకపోతే అస్సలు ఉప్మా అస్సలు బాగుండదు. సో ఇలా లేతగా ఉన్న ఆకులు ఏం వేస్ట్ చేయనండి. వీటిని సాంబార్లోకి లేదా రసంలోకి వాడతాను. లేతగా ఉన్నాయి కదా అని తీసేదేం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి బాండి పెట్టేసుకోవాలండి. ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం హీట్ ఎక్కాక ఫస్ట్ పల్లీలు వేయించేసుకోవాలి. ఎందుకంటే పల్లీలు కూడా one of the important ingredient మనకి. బాగా కుక్ అయిపోయిన తర్వాత, నథింగ్ బట్ ఫ్రై అయిపోయిన తర్వాత అవి తీసేసి ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఈ అటుకులు ఉప్మా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టిఫిన్ అండి. ఎంత ఈజీయో అంత న్యూట్రిషియస్ ఫుడ్ కూడా. చాలా ఐరన్ ఉంటుంది ఇందులో. కాకపోతే మనకి థైరాయిడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ కన్జ్యూమ్ చేస్తే మంచిది. అండ్ చిన్నపిల్లలకి కొంచెం హార్డ్ డైజెషన్కి, బట్ స్టిల్ చాలా మంచిదండి. విపరీతమైన ఐరన్ ఉంటుంది దీంట్లో. సో ఇలా పల్లీలు వేయించేసుకున్న తర్వాత తాలింపులోకి ఆవాలు, పచ్చిశనగపప్పు అండ్ బద్ద మినపప్పు అనమాట. సో ఇలా తీసుకొని అవి ఫ్రై చేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుని బాగా ఫ్రై చేసుకొని అందులో కావాల్సినంత సాల్ట్, నెక్స్ట్ పసుపు కూడా వేసుకోవాలండి. సో మనం ఎంతైతే క్వాంటిటీ అటుకులు తీసుకుంటున్నామో దానికి సరిపడా సాల్ట్ అండ్ పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పక్కన ఒక బౌల్లో వాటర్, బాగా అటుకులు మునిగేలాగా వాటర్ తీసుకుని అటుకులు వేసేసుకోవాలి అందులో. అండ్ నాకు కొంచెం అటుకులు బాగా ఇదనిపించాయి. సో నేను తరోగా ఒక నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ నేను వాష్ చేసుకున్నాను. సో ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే అన్నిసార్లు వాష్ చేస్తే అసలు కంగారు పడిపోతారు, ఎందుకంటే అవి మెత్తగా అయిపోయినట్టు ఉంటాయి. బట్ భయపడాల్సిన పనేం లేదండి. అవి ఎంత మెత్తగా అవుతాయో. ఇవి గట్టి అటుకులు, పల్చగా ఉండే అటుకులు కాదు. సో ఎంత మెత్తగా అయినట్టు అనిపిస్తాయో. వాటర్ అంతా పిండేసి ప్లేట్లో వేయగానే కొంచెం గాలికి ఫ్యాన్ కింద పెట్టినా కూడా అవి ఆరిపోయి మళ్ళీ పొడి పొడిగా అయిపోతాయి అన్నమాట. అలాగని మొత్తం నానబెట్టేసి శుద్ధ అయిపోయేలాగా చేయొద్దు. సో నేనేంటంటే కొంచెం నాకు మురిగ్గా అనిపించాయి కాబట్టి ఎక్కువగా వాష్ చేసుకున్నాను. సో మనం ఫస్ట్ వేసుకున్న తాలింపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని మనము అటుకులు ఏవైతే ఉన్నాయో అవి పిండేసుకుని ప్లేట్లో స్ప్రెడ్ చేసుకోవాలి.
నేను ఎక్కువసేపు వాష్ చేశాను కాబట్టి కొంచెం మెత్తగైనట్టు అనిపించాయి. సో నేను ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేశాను అనమాట. సో ఇవన్నీ బాగా పిండేసుకోవాలి, వాటర్ అంతా పిండేసుకోవాలి. ఎక్కువగా పిండుకుంటే మంచిది, ఎందుకంటే తేమ లేకుండా చూసుకుంటే మనకు తొందరగా ఆరిపోతాయి. కొంచెం తేమ ఉండింది అనుకోండి, ఎక్కువసేపు మనం ఫ్యాన్ కింద పెట్టి చాలా కష్టపడి దాన్ని ఆరబెట్టి అవన్నీ చేయాల్సి వస్తుంది. అవన్నీ అవసరం లేకుండా కొంచెం గట్టిగా పిండేసుకున్నాం అనుకోండి, ఇన్స్టాంట్గా రెండు నిమిషాల్లో ఆరిపోతాయి. ఈ అటుకుల ఉప్మా ఏదైతే ఉందో అది చాలా న్యూట్రిషియస్ ఫుడ్ అండి. నేను ముందు కూడా మెన్షన్ చేశాను విపరీతమైన ఐరన్ ఉంటుందని. చాలామంది న్యూట్రిషనిస్టులు ఇవి సజెస్ట్ చేస్తూ ఉంటారు. నేను ఎక్కువగా రుజుతా దివేకర్ బుక్స్ కానివ్వండి, ఆవిడ సలహాలు ఫాలో అవుతూ ఉంటానన్నమాట. She one of the most India's reputed nutritionist. So ఆవిడ చెప్పే ఎక్సర్సైజెస్ కానివ్వండి, ఫుడ్ టిప్స్ కానివ్వండి, నేను ఫాలో అవుతాను. తర్వాత రెండు ఉల్లిపాయలు తీసుకుని అవన్నీ చాప్ చేసుకుని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. పల్లీలు ముందు వేయించినవి అవి కూడా ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఆనియన్స్ కూడా తీసి బౌల్లో పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఆ రెండిట్లలో రెండు స్పూన్స్ వేసుకున్నాం అనుకోండి, మనకి ఎంత కావాలో అంత ప్లేట్లో వేసుకునేటప్పుడు హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇలా నాకు తడి ఉంటే నచ్చదు, సో ఇలా డ్రై చేసేసుకుంటానన్నమాట. సో మనం తాలింపులో పప్పులన్నీ ఫ్రై అయిపోయినాయి అని చెప్పి మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా మనము అటుకులన్నీ వేసేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట తరోగా, ఎందుకంటే ఆరిపోయాక పక్కన పెట్టుకున్నాం కదా. సో అవంతా కంప్లీట్గా మిక్స్ చేసుకుని ఎల్లోయిష్ కలర్ అయిపోవాలన్నమాట. అట్ the same time మనం వేసిన సాల్ట్ కూడా ఈక్వల్గా ప్రపోర్షనేట్గా మొత్తం అటుకులన్నిటికీ అంటేలాగా మనం బాగా కలతిప్పుకోవాలన్నమాట. సో ఇలా అయిపోతుంది. సో మీకు చూడొచ్చు. సో మన అటుకులు ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇలా మన వుడెన్ స్పాచులాతో ఒకసారి అలా లిఫ్ట్ చేసుకొని చూస్తే చూసారు కదా ఎంత పొడి పొడిగా చక్కగా ఉందో. సో ఇలా అయిపోతుందన్నమాట. మెత్తగా అయిపోతుందేమో అని కంగారు పడాల్సిన అవసరం లేదు. So now it's time to serve in plate. So ప్లేట్లో సర్వ్ చేసే ముందు ఒక రెండు మూడు స్టైల్స్ ఉన్నాయండి. ఇది ఎవరికైనా సర్వ్ చేసేటప్పుడు ఇలా ప్లేట్లో డైరెక్ట్గా మన అటుకులు ఉప్మాని ఫస్ట్ ఒక సెక్షన్లో వేసేసుకుని తర్వాత ఆనియన్స్ అండ్ పల్లీల్ని అలా ఒక రెండు డిఫరెంట్ సెక్షన్స్లో వేసుకోవచ్చు. యాక్చువల్లీ మా ఇంట్లో తినే పద్ధతి ఇదే. అలా కాకుండా కొంతమంది మొత్తం అంతా మిక్స్ చేసుకుని కూడా తింటారు. సో అది కూడా అలవాటే, మా అబ్బాయికి అలా పెడతానన్నమాట. సో అదొక స్టైల్, ఇదొక స్టైల్. చూడడానికి ఎంత కలర్ఫుల్గా టేస్టీ ఫుడ్, చాలా నిజంగా న్యూట్రిషియస్ ఫుడ్ అండి. సో ఇది ఒక స్టైల్. అండ్ ఇంకొక స్టైల్ ఏంటంటే మా అబ్బాయికి పెట్టే విధానం చూపిస్తాను. ఇలా ఒక ప్లేట్లో పోహా అంతా స్ప్రెడ్ చేసుకుని ఆ పైన పల్లీలు అండ్ ఆనియన్స్ వేస్తాను నేను. సో ఇది కూడా వన్ ఆఫ్ the style.
అలా ఇష్టపడని వాళ్ళకి ఇలా కూడా పెట్టొచ్చు అనమాట. సో మనమే కాదు కదా, ఎవరన్నా రిలేటివ్స్ వచ్చినా ఎవరన్నా ఇష్టపడి తినేవాళ్ళు ఉంటే ఇలా కూడా పెట్టొచ్చు అనమాట. సో నా వీడియోస్ మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.